అనువాద సామ్రాజ్య చక్రవర్తి శేషకీర్తి రాజశ్రీ మాటలు పాటలు అందించిన చిత్రం మహాభారతంలోని దుర్యోధనుడు, కర్ణుడు, అర్జునుడు పాత్రలను ఆధారంగా చేసుకొని తమిళ దర్శకుడు మణిరత్నం తనదైన శైలిలో రూపొందించి అందించిన చిత్రం Thalapathy. Tamil super star Rajinikanth, Malayala super star Mammootty స్నేహితులుగా నటించిన ఈ చిత్రంలో స్నేహబంధానికి ప్రతీకగా నిలిచిన ఈ పాట కేజే యేసుదాస్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆలపించారు. తెలుగు, తమిళ భాషల్లో ఎంతోమంది అభిమానుల మనసు దోచిన ఈ పాటను సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి అంటూ మన ముందుకు వస్తున్నారు Dharmaraju గారు అండ్ శంకర్ గారు. Let's welcome.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
హోయ్ సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
వద్దంటానే పాతదనాన్ని ముద్దంటానే కొత్తదనాన్ని కొత్తగా ఇప్పుడు పుట్టావని అనుకోమంటారా హోయ్.
బతుకే దారి పోతే ఏంటి బాటేదైనా నీకది ఏంటి, నారును వేసే ఆపై వాడే నీరే పోస్తాడే హోయ్.
మూలబడి ఉన్న బుట్ట తట్ట తీసి భోగి మంటల్లోనే నీవు వేయరా.
హోయ్.
తెల్లవారగానే సంకురాత్రి కాదా పొంగే పాలు అందరి పాలు హాయిగా నేల తల్లి పంచేనంట పైడి పంట నీకు నాకు అంతకంటే సందడేది లేదే. హోయ్.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి తిండే లేదని దిగులే పడని జన్మే నాదిరా.
మనసే ఇచ్చి చెయ్యందించి తోడై నీడై మిత్రుడు వెలిసే అతని కంటే చుట్టాలెవరు నాకే లేరంట.
హృదయం మాత్రం నాదే ఊపిరి కాదా తనదే.
నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే.
నా మిత్రుడు పెట్టే తిండి నే తింటున్నా నీ వేళ.
తన మాటే నాకు వేదం అంట ఏ వేళ. శోకం వీడే స్వర్గం చూసే రాగం పాడే తాళం వేసే పాటలు పాడే పువ్వుల జంట మేమే.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి. నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
Singarala pairullona అంటూ మంచి సాంగ్ని చాలా బాగా ఆలపించారండి Dharmaraju గారు అండ్ శంకర్ గారు. నిజంగా మీ ఇద్దరు మంచి ఫ్రెండ్సా? చాలా అద్భుతంగా పాడారు. ఇప్పుడు మీ పాటని గురువు గారు తన మాటల్లో ఏం చెప్తారో విందాం. సార్, ఎలా ఉంది సార్ వీళ్ళ పెర్ఫార్మెన్స్?
బాగుంది. Dharmaraju, Shankar చక్కగా పాడి వినిపించారు. యాక్చువల్గా ఇళయరాజా గారి రిథమ్కి పాడడమే గొప్పతనం అయితే ఇద్దరు కలిసి సింక్రనైజేషన్ చాలా చక్కగా చేశారు. Dharmaraju Balu గారి వాయిస్కి, అలాగే జేసుదాస్ గారి వాయిస్కి ఏమో శంకర్ పాడి వినిపించారు. వెరీ మైనర్ మిస్టేక్స్ ఉన్నా అవి అసలు ప్రస్తావించడం కూడా అనవసరం. అవి పాటకి న్యాయం చేశారు ఆయన. మీకు ధన్యవాదాలు. Thank you very much.